Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. చాలా అద్భుతమైనటువంటి, నిజంగా చెప్పాలంటే ఇవాళ తెలంగాణలోని ఇవాళ చాలా గొప్ప విషయంగా చెప్పుకోవాలి. ఒక పేద మధ్య తరగతి మరి ఈ కుటుంబాల వాళ్ళు ఇవాళ అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి విద్యను ఇలా అందిపుచ్చుకునేటువంటి తరుణమైతే ఆసన్నమైందనే చెప్పాలి. ఎందుకనంటే విద్య అనేది పేదవాడికి దూరమవుతున్నటువంటి సందర్భం. ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇక మనిషి జీవితంలో చాలాసార్లు అనేకమైనటువంటి గొప్ప గొప్ప కోరికలు కోరుకుంటారు. ఇక అందులో ముఖ్యంగా తమ పిల్లలు పై చదువులు చదవాలని అనేక మంది తల్లిదండ్రులు ఆశపడతారు. అందుకోసం అనేక రకమైనటువంటి అప్పులు చేస్తారు, అన్ని అగచాట్లు పడతారు. వాళ్ళ ధ్యాసంతా కూడా మా పిల్లల్ని పై చదువులు చదివించాలి, చాలా ఉన్నతమైనటువంటి విద్య చదివించాలని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కలలు కంటారు. అట్లా కొంతమంది అయితే అసలు పై చదువులు కాదు కదా, కనీసం హై స్కూల్ చదువులు చదువుకోలేనటువంటి వాళ్ళు అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయినటువంటి అనేక మంది పేద పిల్లలు కూడా ఉన్నటువంటి సందర్భం. ఇవన్నీ మనం చూస్తున్నాం మిత్రులారా. మరి ఇప్పటికే నవోదయ పాఠశాలలు ఉన్నాయి, అవి ఇప్పటికే మరి గురుకుల పాఠశాలలు ఉన్నాయి, అదేవిధంగా హాస్టల్స్ ఉన్నాయి. కానీ ఇవాళ అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి ఇవాళ విద్యను ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టడానికి ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది మిత్రులారా. ముఖ్యంగా యాభై ఐదు సంస్కృత సంస్కృత గురుకులాలను ఏర్పాటుకు రంగం సిద్ధం చేసింది. ఈ సమీకృత గురుకుల పాఠశాలను ఏర్పాటు చేయడం కోసం దాదాపుగా పదకొండు వేల కోట్ల రూపాయలు పదకొండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇది పదకొండు వేల కోట్ల రూపాయలు ఒక యాభై ఐదు గురుకులాలకు కేటాయించడం అనేది మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంటుంది.
మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నది. ఇది చాలా స్పష్టం మిత్రులారా. ఎందుకంటున్నా ఈ మాట అంటే నిధులు కూడా ఆల్రెడీ విడుదల చేసింది. ఇవాళ ఒక్కొక్క గురుకులానికి రెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి దాని నిర్మాణం చేయడం అంటే అంత ఆషామాషి కాదు. దీంట్లో ఉన్నటువంటి అనేక మౌలిక సదుపాయాల కోసం మనం మాట్లాడుకుందాం మిత్రులారా. ముఖ్యంగా ఇది మాట్లాడుకునే ముందు యంగ్ ఇండియా సమీకృత గురుకులాలను ఏర్పాటు చేయడం కోసం మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. ప్రభుత్వాలు అంటే ఎంతసేపు ప్రాజెక్టుల మీద ఉన్న కట్టడం కాదు, ఎంతసేపు ప్రణాళికలు రచించడం కాదు, ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని విద్య, వైద్యం, ఉపాధి వీటి మీద ప్రభుత్వాలు దృష్టి పెట్టినప్పుడే ప్రభుత్వాలు నిజంగా కలకాలం నిలుస్తాయి, కలకాలం నిలుస్తాయి. ఇది చరిత్ర చెప్పిన సత్యం. ఇప్పటికీ ఓటమి ఎరగనటువంటి అనేకమైనటువంటి పార్టీలు ఇరవై ఏళ్లుగా ఇంకా అధికారంలో కొనసాగడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ప్రాజెక్టులు కట్టకపోవచ్చు, ప్రణాళికలు వేయకపోవచ్చు, కానీ ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని విద్య, వైద్య, ఉపాధి మీద దృష్టి పెట్టి బ్రహ్మాండంగా ప్రభుత్వాలను నడుపుతారు. ఇవాళ మనోళ్లకు ఇప్పుడిప్పుడే బుద్ధి వచ్చిందని చెప్పుకోవాలి, ఇప్పుడిప్పుడే కొంత తెలివి వచ్చిందని చెప్పుకోవాలి. కాబట్టి మొట్టమొదటిసారిగా పదకొండు వేల కోట్ల రూపాయలతోని సమీకృత గురుకులాలను ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేసింది మిత్రులారా. ఇక ఈ విషయానికి వస్తే ముఖ్యమంత్రి గారి చొరవ చాలా గొప్పదనే చెప్పాలి. మొట్టమొదటిసారి మన రేవంత్ అన్న ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, చారిత్రాత్మకమైనటువంటి మీరు నిర్ణయం. ఎందుకనంటే పేద బడుగు బలహీన వర్గాలు, పేద బడుగు బలహీన వర్గాలు, మధ్యతరగతి పిల్లలు ఇవాళ చాలా ఇవాళ అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అందిపుచ్చుకోవడానికి ఈరోజు నిజంగా సంతోషించదగ్గటువంటి విషయం. మనం చాలా చూసాం భారతదేశ చరిత్రలో అనేకమైనటువంటి ప్రైవేటు విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు అనేకమున్నాయి. అత్యాధునిక హంగులతో, మౌలిక సదుపాయాలతో, టెక్నాలజీతో, డిజిటల్ క్లాసులతో మనం చూస్తున్నటువంటి సందర్భం. మరి ఇందులో ఎవరు చదువుకుంటారు అంటే పేదవాడు చదువుకోడు. ఇందులో ఎవరు చదువుకుంటాడు అంటే సామాన్యుడు చదువుకోడు. మరి ఇందులో ఎవరు చదువుకుంటాడు అని అంటే ఒక మధ్య తరగతి వాడు కూడా చదువుకోడు. కానీ ధనికుల పిల్లలు మాత్రమే ఇలాంటి విద్యను అందిపుచ్చుకుంటారు. కానీ పేదవాడు ఈ విద్యకు దూరంగానే ఉంటాడు. కానీ ఇవాళ వీటినన్నిటిని కూడా తలదన్నే విధంగా మొట్టమొదటిసారిగా ప్రపంచ చరిత్రలో ఇవాళ సమీకృత సమీకృత గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయడం అనంటే ఇవాళ ప్రపంచం మొత్తము ఈ గురుకులాలను చూసి నేర్చుకోవాలి.
కళ్ళు కళ్ళు నిజంగానే దిమ్మ తిరిగిపోయే విధంగా క్లాసులు ఉంటాయి. మీరు చూడండి, నా పక్కన వస్తున్నటువంటి టీవీలో కనబడుతుంది మీకు విశాలమైనటువంటి గదులు, తరగతి గదులు, ఆట స్థలాలు, భోజనశాల, గ్రంథాలయాలు, ల్యాబులు, ఇట్లా అనేకమైనటువంటి ఏర్పాట్లు, హంగులు, ఇట్లా ముఖ్యంగా బోధించేటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉంటారో వారికి కూడా అందులోనే మరి గృహ సదుపాయం కల్పించి ఇక వాళ్లకు ఎప్పటికప్పుడు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటూనే ఆటల పట్ల అన్ని రంగాలలో వాళ్ళు రాణించేందుకు ప్రపంచం గర్వించే విధంగా ఇలా అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ విద్యను ముఖ్యంగా ఒక కొత్త సిలబస్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది చాలా సంతోషించదగ్గటువంటి విషయం మిత్రులారా. మరి ఇది దేశంలోనే ఒక ప్రముఖ, మొట్టమొదటిసారిగా దేశంలోనే ప్రముఖ పాఠశాలలు ఏవైతే ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ సంస్థల పాఠశాలలు ఏవైతున్నాయో వాటిని తలదన్నే విధంగా ఉండడమే కాకుండా ఇవాళ ఎంత విశాలమైందనంటే ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంతో ఈ యొక్క గురుకుల పాఠశాల ఉండబోతుంది. ఇరవై నుండి ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంతో ఈ పాఠశాల మరి అన్ని హంగులతో ఉండేటువంటి ఏర్పాటైతే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టే పరిస్థితి ఇవాళ నిజంగా ఒక గొప్ప నిర్ణయానికి వచ్చింది. దానికి నిధులు కూడా మంజూరు చేసింది. దీంతో రూపురేఖలు మారిపోతాయి. మనిషికి ఏది ఉన్నా లేకపోయినా చదువు ఉండాలి. చదువు జ్ఞానం. ఈ జ్ఞానంతోనే, ఈ జ్ఞానం అనేది నిజంగా చదువుకున్న వాళ్ళు ఆ జ్ఞానాన్ని ఇతరులకు బోధించినప్పుడు, వాళ్ళు జ్ఞానవంతులైనప్పుడు నిజంగా తన గ్రామానికి, తన ప్రాంతానికి, తన రాష్ట్రానికి, తన దేశానికి, ఈ ప్రపంచానికి ఒక మనుగడ నేర్పిస్తారు, ఒక దిక్సూచి అవుతారు. ఈ ప్రపంచానికి ఇవాళ ఒక దిక్సూచిగా అవుతారు. కాబట్టి వాళ్ళ చదువు విషయంలో మొట్టమొదటిసారిగా ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఇది ఖచ్చితంగా భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. ఇది అక్షర సత్యం మిత్రులారు. ఇది చాలా అక్షర సత్యం. ఇది అద్భుతమైనటువంటి ఒక నిజమైన ఒక ఆలోచన. మీరు చూడండి, ఇవాళ ల్యాబులు చూడండి, ఒక గ్రంథాలయాలు చూడండి, ఒక క్రీడా మైదానాలు చూడండి, క్రీడా ప్రాంగణం చూడండి, చాలా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో డిజిటల్ క్లాసులు. అంటే ఒక పేదవాడు ఒక కొత్త సిలబస్, ఇప్పుడు ఈ సిలబస్ చదవాలంటే ఒక్కొక్కరికి ఓ పది లక్షల నుంచి ఇరవై లక్షలు అవుతాయి. కానీ ఇది ఉచితంగా సిలబస్, ఒక కొత్త సిలబస్, అంతర్జాతీయ ప్రమాణాలంటే అంత ఆషమాషి కాదు. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి సిలబస్ను తీసుకురావడం అంటే అది అంత ఆషమాషి పని కాదు. కానీ అలాంటి సిలబస్ను కూడా నిరుపేద కుటుంబాలు, సామాన్య కుటుంబాలు, బడుగు బలహీన వర్గాల కుటుంబాలు ఇవాళ ఈ విద్యను అందిపుచ్చుకునే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది అని అంటే ఇవాళ నిజంగా హర్షించదగ్గటువంటి విషయం మిత్రులారా. ఇవాళ మనం మాట్లాడుకున్నట్టయితే చాలా వరకు అధ్యాపకులు ఉంటారు, వీళ్ళకు కూడా అష్ట కష్టాలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకనంటే పాపం ఎక్కడో గురుకుల పాఠశాలల్లో ఎక్కడో ఉంటుంది, ఈయన ఉండేది ఒక డిస్టిక్లో ఉంటాడు, పాపం భార్యా పిల్లల్ని చూసుకోవడం కష్టమవుతుంది. ఇక ఈ సందర్భంగా ఆయన కొంత ఏకాగ్రత కోల్పోతాడు, పిల్లలకు కొద్దిగా చదువు చెప్పాలంటే ఇబ్బంది పడతాడు. ఇక దీనిని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఎవరైతే అధ్యాపకుడు ఉన్నాడో, వీళ్ళకి పాఠాలు చెప్పే పంతులు ఉన్నాడో, ఈయనకు ఖచ్చితంగా అక్కడ గృహ సముదాయం ఏర్పాట్లు ఎలాంటి లోటు లేకుండా కల్పిస్తారు, ఎలాంటి లోటు లేకుండా కల్పిస్తారు. ఇక వైద్యాన్ని విషయానికి వస్తే ఇప్పుడున్నటువంటి వాళ్ళలో ఒకరు ఉంటారు, వాళ్ళకు చక్కగా వైద్యం చేయడం ఏం తెలియదు, కానీ తలకాయ నొప్పికి ఏ మందులు ఇవ్వాలని ఒక గోళీ ఇవ్వడం తెలుసు. దెబ్బ తాగినప్పుడు అయోడిన్ పెట్టుకోవాలా లేకుంటే ఓ ఆయింట్మెంట్ పెట్టుకోవాలని సూచన చేస్తారు తప్ప అంతకుమించి వీళ్ళు ఏం చేయరు. ఎక్కువ జ్వరం వస్తే తల్లిదండ్రులకు ఫోన్ చేస్తారు, తక్కువ జ్వరం వస్తే పక్కనే ఉన్న ప్రాథమిక ఆసుపత్రికి తీసుకుపోతారు. వీళ్ళ పని గింతే. కానీ మరి ఇప్పుడున్నటువంటి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నటువంటి ఏదైతే సమీకృత గురుకులాలు ఉన్నాయో ఖచ్చితంగా ఒక అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంటుంది, ఖచ్చితంగా ఒక డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్ కూడా అందుబాటులో ఉంటారు, అక్కడ ఒక సిబ్బంది పని చేస్తుంది. అంటే ఇన్ని హంగులతో కూడుకున్నటువంటి మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో సమీకృత యంగ్ ఇండియా గురుకులాలు ఈ విద్య రావడం అనేది చాలా నిజంగా ఇవాళ హర్షించదగ్గటువంటి విషయం. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు దీనిని మనం రాజకీయంగా మాట్లాడుకోకూడదు. అన్ని రాజకీయ పార్టీలు స్వాగతిస్తున్నారు, అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ హర్షిస్తున్నారు, అన్ని వర్గాల ప్రజలు ఇవాళ నిజంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా రాజకీయాలంటే ఎంతసేపు రాజకీయాల కోసం మాట్లాడుకోవడం కాదు, కానీ ప్రజలు మనల్ని నమ్మకాన్ని, ప్రజలు మనల్ని నమ్మి ఓట్లేసిర్రు, వాళ్ళకు మనం ఏ విధంగా ఇవాళ సేవ చేయాలనే తపన ప్రజాప్రతినిధులుగా ఖచ్చితంగా ఆ బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత ఉన్నప్పుడే ప్రజలు నిన్ను ఎప్పటికి కూడా బ్రహ్మరథం పడతారు, ప్రజలు నిన్ను ఆదరిస్తారు, ప్రజలు నిన్ను ఆశీర్వదిస్తారు, ప్రజలు నిన్ను హక్కున చేర్చుకుంటారు. కాబట్టి మిత్రులారా, ఇక విద్యార్థులు నిజంగా ఈ విద్య ద్వారా ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మిత్రులారా, ఈ విద్య ఇందులో చదివేటువంటి పిల్లలు ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ఒక సిలబస్ను ఏర్పాటు చేసి వీళ్ళకి అందించడం అనేది ఇవాళ చాలా గొప్ప విషయంగా భావించాలి. ప్రపంచంతోనే పోటీ పడడం అంటే అంత ఆషామాషా. సిలబస్ను ఆ విధంగా తీసుకురావడం అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తుంది. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి మిత్రులారా? ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? కాబట్టి ఇవాళ ఇదంతా కూడా ఒక సామాజిక మార్పు కోసం, సామాజిక మార్పు కోసం. సామాజిక మార్పు అంటే సమానత్వం. ఈ సమానత్వం నిజంగా ఉత్త ఆర్థిక సమానత్వం వస్తే అంత అయిపోతుందంటే అది ఉత్తమ మాట. ఆర్థిక సమానత్వం వస్తే అన్నీ వస్తాయి అనుకోవడం కూడా చాలా పొరపాటు. కానీ విద్య, జ్ఞానం, ఈ జ్ఞానం అనేది ఎప్పుడు కూడా ఒకరి సొత్తు కాదు. ఈ జ్ఞానం అనేది ఎప్పుడు కూడా ఒకరి సొత్తు కాదు. కాబట్టి ఇది సకల జనుల సంపద, సకల జనుల సంపద. ఈ సంపదను సృష్టించడం కోసం ఇవాళ ఒక సామాజికమైనటువంటి మార్పు కోసం ఈ సమీకృత గురుకులాలు ఏర్పాటు చేయడం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయము, గొప్ప నిర్ణయం మిత్రులారా. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఇలాంటి ఒక మంచి ఆలోచన రావడం అనేది రాష్ట్ర ప్రభుత్వం నిజంగా చాలా వరకు అందరూ హర్షిస్తున్నటువంటి సందర్భం మిత్రులారా. మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సమీకృత గురుకులాలను తీసుకొచ్చి ఒక సామాన్యులకు ఒక గొప్ప విద్యను అందించే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మన ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతినిత్యం ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.